హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పనవిన్ కార్తికేయ. నేను ఇప్పుడు పరమానందయ్య శిష్యుల కథలోని అతి తెలివి అనే కథ మీకు వినిపించబోతున్నాను. పరమానందయ్య గారు గొప్ప పౌరాణికుడు. ఆయన పురాణ ప్రవచనం వినటానికి చుట్టుప్రక్కల గ్రామాలు గ్రామాల ఎంతో మంది వస్తూ ఉంటారు. మరికొంతమంది తమ తమ గ్రామాలకు ఆయన్ని తీసుకెళ్లి పురాణ ప్రవచనం చేయించుకుంటారు. ప్రతి సంవత్సరం లాగే ఆ సంవత్సరం కూడా దసరా ఉత్సవాలు వచ్చాయి. ఈ ఉత్సవాలకి రెండు రోజులు ముందుగా రామాపురం గ్రామస్తులు పరమానందయ్య గారి ఇంటికి వచ్చారు. అయ్యా, తమరు మా గ్రామం వచ్చి పురాణ ప్రవచనం చేసి మమ్మల్ని తరింపజేయాలి అని కోరారు. అయితే పరమానందయ్య గారు ఆనాడు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు. వచ్చిన వాళ్ళని దగ్గరికి పిలిచి, ఏమయ్యా, మీరంతా నా మీద గౌరవంతో ఇంత దూరం వచ్చారు, సంతోషం. ప్రస్తుతం నా పరిస్థితి గమనించారు కదా, మీతో మాట్లాడటానికి నాకు కూడా నాకు ఓపిక లేదు. ఈ మాయదారి జ్వరం ఐదు రోజుల నుంచి పట్టి పీడిస్తోంది. ఇది ఎప్పుడు తగ్గుతుందో ఎవరు చెప్పగలరు? ఈ స్థితిలో నేను మీ ఊరికి వచ్చి పురాణం చెప్పటం సాధ్యం కాదు అన్నారు. అది విని రామాపురం గ్రామ పెద్ద డీలా పడిపోయారు. అయ్యా పరమానందయ్య గారు, మీరే ఎలాగో ఓపిక చేసుకు రావాలి. మీరు తప్ప ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పురాణం చెప్పే పండితులు ఎవరున్నారు? ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో మా ఊరికి వచ్చి మీరు పురాణం చెబుతున్నారు. ఈ ఆనవాయితీని దయచేసి కొనసాగించండి. మీరు రానంటే మా ఊరి వాళ్ళు చాలా బాధపడ్డారు, వాళ్ళు చాలా బాధపడతారు అని విన్నవించాడు. అప్పుడు పరమానందయ్య గారు, గ్రామ పెద్దగారు, ఓ పని చేద్దాం. నా శిష్యులు నా అంత కాకపోయినా జనరంజకంగా పురాణ ప్రవచనం చేయగలరని నా నమ్మకం. నేను చెప్పే పురాణాలని వీళ్ళు చాలా కాలం నుంచి వింటున్నారు. రామాయణ, భారత, భాగవతాల్ని చక్కగా అవగతం చేసుకున్నారు. పాపం వాళ్ళకి కూడా పురాణ ప్రవచనం చేయాలని చాలా కుతూహలంగా ఉంది. ఈసారి వాళ్ళ చేత మీ ఊర్లో ప్రవచనం ఏర్పాట్లు చేయించండి అని సలహా ఇచ్చారు. ఆ సలహా గ్రామ పెద్దకి నచ్చింది. అయ్యా పరమానందయ్య గారు, మీరు చెప్పినట్టే మీ శిష్యులతో పురాణ ప్రవచనం ఏర్పాటు చేస్తాం. అయితే మీరు కూడా ఓపిక చేసుకుని మా ఊరు రావాలి. మీకు ఎలాంటి ప్రయాణ శ్రమ లేకుండా పల్లకీని ఏర్పాటు చేస్తాం. దయచేసి మా మాట కాదనకండి. మీరు కూడా స్వయంగా మీ శిష్యుల ప్రతిభని తెలుసుకున్నట్టు అవుతుంది. మీకు త్వరగా జ్వరం తగ్గేలా మా ఊరి ఆచారి గారితో మంచి మందు కూడా ఇప్పిస్తాం అని ప్రాధేయపడటంతో పరమానందయ్య గారు కాదనలేకపోయారు.
గ్రామ పెద్ద వెంటనే తన పరివారంతో చెప్పి పల్లకీని ఏర్పాటు చేయించాడు. పరమానందయ్య గారు లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని నెమ్మదిగా పల్లకీ ఎక్కారు. ఆయన వెంటే శిష్యులు కూడా బయలుదేరారు. అందరూ కలిసి రామాపురానికి చేరుకున్నారు. గ్రామ పెద్ద పరమానందయ్య గారికి వారి శిష్యులకి మంచి బస ఏర్పాటు చేశాడు. అన్ అన్ అందరూ బసలో దిగారు. గ్రామ పెద్ద ఊళ్ళో ఆచారి గారిని పిలిపించి పరమానందయ్య గారికి మందు ఇప్పించారు. ఆచారి గారి మాత్రల ప్రభావంతో ఆయనకి జ్వరం తగ్గుముఖం పట్టింది. మర్నాడు సాయంత్రం గుళ్ళో ప్రవచన కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఆ రోజు ఉదయం పరమానందయ్య గారి శిష్యుల్ని పిలిచి, నాయనలారా, మీరంతా ఎన్నో రోజుల నుంచి నేను చెప్పే పురాణాల్ని వింటూ వస్తున్నారు. ఈరోజు సాయంత్రం చక్కగా ఈ ఊరి వాళ్ళకి ప్రవచనం చెప్పి నా పరువు నిలబెట్టండి, సరేనా అనగానే శిష్యులంతా ఉత్సాహంగా సరే సరే గురువు గారు, మీరేమీ భయపడకండి, చక్కగా విశ్రాంతి తీసుకోండి, మా ప్రతిభని ఊరి వాళ్ళకి చూపించి పరమానందయ్య గారి శిష్యుల గొప్పతనాన్ని నిరూపిస్తాం అన్నారు. రామాపుర రామాలయ ప్రాంగణం ఊరి జనంతో కిటకిటలాడుతోంది. అందరూ ఎంతో ఉత్సాహంగా పురాణం వినటానికి వచ్చారు. పరమానందయ్య గారి శిష్యుల్లో ఒకడైన అవధాని పురాణం చెప్పటానికి వేదిక మీదకి ఎక్కాడు. ఎదురుగా వందలాది జనం కనిపించేసరికి వాడి వెన్నులో వణుకు పుట్టింది. తనకు తెలిసిన కొన్ని విషయాల్ని కూడా మర్చిపోయాడు. దాంతో ఏం చేయాలో తోచక నెమ్మదిగా గొంతు పెగిలి పెకలించుకుని ఇలా అన్నాడు. అయ్యా గ్రామ ప్రజలారా, నేను ఇప్పుడు చెప్పబోయే విషయం మీలో ఎవరికైనా తెలుసా అని అడిగాడు. అది విని ఊరి జనం తెలీదు తెలీదు అంటూ గట్టిగా అరిచారు. అప్పుడు అవధాని, అయ్యా ఏమీ తెలియని వాళ్ళకి నేనేం చెప్పేది అంటూ వేదిక దిగి బసకి వెళ్ళిపోయాడు. అతడి మాటలు విని ఊరి జనం తెల్లముఖం వేశారు. పురాణం విందామని వస్తే ఈ పిచ్చివాడు ఇలా మాట్లాడి వెళ్ళిపోయాడేంటి అని అనుకుంటూ నిరాశగా తమ తమ ఇళ్ళకి బయలుదేరారు. మర్నాడు యథావిధిగా గ్రామస్తులంతా ఆలయం దగ్గరికి చేరుకున్నారు. ఈ రోజు వంతు బ్రహ్మానందాంది. పరమానందయ్య గారి శిష్యుల్లో బ్రహ్మానందానికి కొంచెం ధైర్యం ఎక్కువ. వాడు చాలా అట్టహాసంగా పురాణం చెప్పాలని నిశ్చయించుకుని వేదిక ఎక్కాడు. ఎక్కిన కొద్ది క్షణాలకే వాడికి కూడా కాళ్ళు వనకటం ప్రారంభించాయి. గొంతు పెగలటం లేదు. నెమ్మదిగా గురువు గారిని తలుచుకుని, అయ్యా గ్రామ ప్రజలారా, భక్తులారా, నేనిప్పుడు చెప్పబోయే విషయం మీలో ఎవరికైనా తెలుసా అని అడిగాడు. గ్రామస్తులకి ముందు రోజు తెలియదు అని చెప్పినందుకు జరిగిన ఫలితం గుర్తుకొచ్చింది. వెంటనే అందరూ ముక్త కంఠంతో తెలుసు తెలుసు అని అరిచారు. వెంటనే బ్రహ్మానందం, అయ్యా మీ అందరికీ నేను చెప్పబోయేది తెలిసినప్పుడు ఇక నేనెందుకు మళ్ళీ చెప్పటం, నా పిచ్చి కాకపోతే అన్ అని అంటూ వేదిక దిగి వెళ్ళిపోయాడు. దాంతో మళ్ళీ ఉసూరుమంటూ ఒకరినొకరు ఎందుకొచ్చామురా అని తిట్టుకుంటూ తమ ఇళ్ళకి వెళ్ళిపోయారు గ్రామస్తులు. మూడో రోజు సాయంత్రం తిరిగి గ్రామస్తులు రామాలయ ప్రాంగణానికి వచ్చారు. ఈరోజు ఎలాగైనా పురాణం వినాలని నిష్ నిర్ణయించుకున్నారు. ఈ మూడో రోజు పరమానందయ్య గారి శిష్యుల్లో ఒకడైన అన్నం భట్టు వేదిక దగ్గరికి వచ్చాడు. వీడు కూడా వేదిక ఎక్కి ఏం చెప్పాలో తోచక, అయ్యా గ్రామస్తులారా, నేను చెప్పబోయే విషయం మీలో ఎవరికైనా తెలుసా అని అడిగాడు. ముందు రెండు రోజుల అనుభవంతో ఉన్న గ్రామస్తులు తమలో తాము గుసగుసలాడుకుని కొందరు తెలుసు అని మరికొందరు తెలియదు అని సమాధానం చెప్పారు. అది విన్న అన్నం భట్టు ఏమీ తడుముకోకుండా, అయ్యా నేను చెప్పబోయే విషయం మీలో కొందరికి తెలుసు, కొందరికి తెలియదు, అంతేనా? ఓ పని చేయండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి, ఇక తెలిసి తెలియని వాళ్ళంటే వదిలేయండి, ఎందుకంటే వాళ్ళకి చెప్పడం బ్రహ్మతరం కూడా కాదు. ఇక నా వల్ల మీ వల్ల ఏమవుతుంది అని చెప్పి వేదిక దిగి బసకి వెళ్ళిపోయాడు. ఈసారి గ్రామస్తులకి కోపం నశాలానికి అంటింది. అందరూ కలిసి పరమానందయ్య గారి బసకి వెళ్ళారు. మూడు రోజులుగా ఆయన శిష్యులు చేసిన నిర్వాకాన్ని తెలియచేశారు. అది విని పరమానందయ్య గారికి శిష్యుల మీద కోపం ముంచుకొచ్చింది. అయ్యా మరేమీ అనుకోకండి, నా శిష్యులు నేను చెప్పే పురాణాలు విని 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 తెలివిగల వాళ్ళు అయ్యారనుకున్నా కానీ అతి తెలివి గల వాళ్ళు అయ్యారని ఇప్పుడే తెలిసింది. తెలిసి తెలియక మా వాళ్ళు చేసిన తప్పుని మన్నించండి. రేపటి నుంచి నేనే స్వయంగా వచ్చి మీకు పురాణం చెబుతాను. మీ ఊరి ఆచారి గారు ఇచ్చిన ఔషధం చక్కగా పనిచేసింది. నాకిప్పుడు పూర్తి ఓపిక వచ్చింది, మీరు వెళ్ళి రండి అన్నారు. పరమానంద గారి మాటలు విని గ్రామస్తులు ఎంతో సంతోషించారు. మర్నాడు సాయంత్రం నుంచి దసరా ఉత్సవాలు పూర్తయ్యేంత వరకు పరమానందయ్య గారు చక్కగా పురాణ ప్రవచనం చేసి రామాపుర వాసుల్ని ఆనందింపజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ కథ సమాప్తం. బాయ్.